ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. మన శ్రీ హరిహర క్షేత్రం నుంచి మొదలుకున్న పాదయాత్ర ఆ కేరళ కొండ మీద ఉన్న పద్దెనిమిది పడిమెట్ల మీద అయ్యప్ప దర్శనానికి మన స్వాములు. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి అయ్యప్ప.
శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప సన్మార్గంలో నడుస్తూ ధర్మ మార్గంలో నలభై ఒక్క రోజు కఠినమైన దీక్ష మాలధారణ ధరించి ఆ అయ్యప్ప కొండకి మొదలైన ప్రతి ఒక్క పాదయాత్రికుల స్వాములకి పాదాలకి నా యొక్క చిన్న వీడియో అంకితమిస్తూ మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను. పద్దెనిమిది పడిమెట్ల మీద ఆరతులు అందుకుంటున్న శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప ఆరతి చూసినా జన్మధన్యం. ఎంతో అదృష్టం ఉంటే తప్పించి, ఆ స్వామి అనుగ్రహం మనకుంటే తప్పించి మాలధారణ ధరించి నలభై ఒక్క రోజు నియమ నిష్టలతోటి ఆ అయ్యప్ప శరణాలతోటి మనం ముందుకు సాగుతూనే ఉంటాం. మాలధారణం నియమాల తోరణం. మాలధారణలోనే ఉంది మనకి నియమాల తోరణము. ఆ నియమాల వెంటనే మనం నడుస్తాము.
శబరిమల పూజ్య శాంతమానస సంస్థిత భక్తోః పాపహర్తారం అయ్యప్ప ప్రణమామ్యహం. ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాభావో శాస్త్రే నమో నమః. ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాభావో శాస్త్రే నమో నమః. ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాభావో శాస్త్రే నమో నమః. ఓం శ్రీ స్వామియే.
మేము చేసిన సకల తప్పులను దయతో క్షమించి మమ్ము కాపాడగలరు. సత్యమగు.
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
మన చిత్రం శ్రీను గురుస్వామి గారి యొక్క పన్నెండాం పడి పాదయాత్ర సందర్భంగా మన ప్రవీణ్ గారు గురుస్వామి గారు.
నిజంగా నేను చాలా అదృష్టవంతురాలను అనుకుంటాను. నేను ఈ మాట ఎందుకంటున్నానంటే అందరి ఇళ్ళల్లో ఫార్టీ వన్ డేస్ పూజలు అందుకుంటే అయ్యప్ప స్వామి నా ఇంట్లో మట్టుకి ఖచ్చితంగా పక్కా హండ్రెడ్ డేస్ పూజలు కావాలంటాడు. అస్సలు మాకే అసలు మిరాకల్ లాగా అనిపిస్తుంది. నేను అడిగింది ఏది కానట్లేదు ఆ అయ్యప్ప స్వామి. ఎందుకంటే పోయినసారి వన్ ట్వంటీ వన్ డేస్ అంటే నూట ఇరవై ఒక్క రోజులు ఉన్నాడు. అంటే మూడు వందల అరవై ఐదు రోజులల్లో నూట ఇరవై ఒక్క రోజు నా స్వామి దీక్షలోనే ఉన్నాడు. అంతకు ముందుకేమో నైంటీ వన్ డేస్, మళ్ళీ అంతకు ముందుకేమో సెవెంటీ వన్ డేస్. అసలు నన్ను మెట్టు మెట్టుకి ఎక్కిస్తూనే ఉన్నాడు. కానీ ఆ స్వామి నేను అడిగింది ఏది కాదనట్లేదు. నిజంగా స్వామికి, అయ్యప్ప స్వామికి ఎన్నిసార్లు నేను కృతజ్ఞతలు చెప్పుకున్నా తక్కువే అనుకోవాలి. మా సీనన్న అగో ఎట్లా పోతుండు చూడు, అగో పైల్వాన్. ఇక్కడ నేను గురుస్వామిని అదే అడుగుతున్నా, మా స్వామి ఫార్టీ వన్ డేస్ కంటే ఎక్కువ ఉంటున్నాడని అందరూ అంటున్నారు స్వామి ఇట్లా అంటే, అందరూ అనేది కాదు మీరు ఉండేది కాదు తల్లి, అంతా అయ్యప్పనే ఉంచుతున్నాడు ఆయన్ని, ఆయనకి ఇష్టం లేకపోతే అసలు ఉండనీయడు. మాల మీద మాల వేసుకోవడమే అదృష్టం అంటే హండ్రెడ్ డేస్ పక్కా ఖచ్చితంగా దీక్ష అందుకుంటారంటే మీరే చాలా అదృష్టవంతులు తల్లి, ఆయనకి సహకరిస్తున్నావు నువ్వు చాలా గొప్ప అనుకోవాలి అన్నాక ఆయన నోటి నుంచి ఆ మాట నేను విన్నాక నా మనసు అయితే అసలు ఆనందానికి హద్దులు లేవు, నాకు అవధులు లేవు. నిజంగా వెళ్ళి వచ్చేదాకా ప్రతి ఒక్క స్వామికి ఓపికనియ్యాలి పరమేశ్వర ఈశ్వర. ఎందుకంటే ఆయన ఆజ్ఞతోటి మనం ఏదైనా చేస్తాము, ఆయన ఆజ్ఞ లేనిది మనకి ఏది కాదు. ఎందుకంటే వాళ్ళకి పోయే దారిలో రాళ్ళు గుచ్చుకొని సీములు వచ్చి రక్తాలు వచ్చి నీటి బుడగలు వచ్చి ఈశ్వర పరమేశ్వర అనుకుంటూ దేవుడా అనుకుంటూ ఏడ్చుకుంటూ రాత్రనక పగలనక అన్నమో రామచంద్ర అని అన్నము కూడా ఆకలి మరిచి ఆ శివుడు ఆ పరమేశ్వరుడు ఇగో నాకైతే ఏ కష్టం వచ్చినా ఈయనతోనే పోయి లొల్లి పెట్టుకునేదాన్ని మా ఇంట్లో. ఎందుకు నాకు ఇన్ని కష్టాలు ఇస్తున్నావు, ఎందుకు నాకు ఈ జన్మనిచ్చినావు అని చెప్పి ఊరికే ఈయననే సతాయిస్తాను నేనైతే ఇంట్లో. అంతే మరి, శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు కదా. ఆ ఓపికనిస్తుండు ఆ స్వామి, అంతే నాకు ధైర్యాన్ని ఇస్తున్నాడు, శక్తిని ఇస్తున్నాడు, నా అదృష్టం అది. చలో ఇక మళ్ళీ వచ్చిండు మా సీనన్న, ఎత్తుకుండు ఇక ఇరుముడి కొబ్బరికాయ పట్టిండు. ఈనాడు ఇక ఎవ్వరికి చలో ఖాళీ మానిక్ భాష లెఫ్ట్ అండ్ రైట్ కొట్టుకొని పోవుడే, ఇక పక్కన ఉన్న వాళ్ళని పట్టించుకున్నాడే లేదు. తప్పుగా అనుకోవద్దు అయ్యప్పలారా, అప్పుడప్పుడు నవ్వాలి మధ్యలో. నా చిన్న వ్లాగింగ్ ఛానల్కి మా అన్ననే హైలైట్. సిననా జై బోలో.
చాలా గ్రేట్ అనిపించింది. అంత ఓపిక ఉంటే మరీ ఇస్తున్నాడు ఆ దేవుడు.
పాదయాత్ర స్టార్ట్ ఇక ఇక్కడ నుంచి అయ్యప్పలు మొదలవుతుంది పాదయాత్ర, మహాపాదయాత్ర. కర్మన్ఘాట్ శ్రీ హరిహర క్షేత్రం మహాపాదయాత్ర శబరిమల దాకా అయ్యప్పలు నడుస్తూనే వెళ్తారు. అసలు ఆ కాళ్ళకి ఎంత శక్తి కావాలి. ఓం శ్రీ స్వామి ఏ శరణమయ్యప్ప. తండ్రులారా మంచిగా పోయి మంచిగా రావాలి అందరూ. ఇంకా మంచి మంచి వీడియోలతో మేము ముందుకు వస్తాను. స్వాములవే అన్నీ. ఇంకొచ్చేది మన కార్తీక మాసం కదా, అన్ని స్వాములే వస్తాయి. ఇదే మన బండి. ఇంకా మొత్తం భిక్షకు కానీ అల్పాహారానికి కానీ కావాల్సిన సామాన్లన్నీ బండిలోనే ఉంటాయి. మనకి ఏ హెల్ప్ కావాలన్నా బండి ఎప్పుడు మన పక్కనే ఉంటుంది. చేతకానప్పుడు ఎక్కి కూర్చోవచ్చు. తెలి అని తెలియని వాళ్ళ గురించి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా. అండ్ ఇంకా స్వాములు ఇరుముడులు కట్టుకొని బయటికి రాగానే కుటుంబ సభ్యులందరి కళ్ళల్లో నీళ్ళే చూస్తున్నా నేనైతే అక్కడ. ఎందుకంటే మా స్వామి వెళ్ళినప్పుడు నేను కూడా మస్తుగా ఏడ్చిన. అప్పటిదాకా అంత మంచిగా ఉన్నదాన్ని మా స్వామి కదలంగానే అదేందో గుండె పట్టేసినట్టు అయిపోయింది ఒకటేసారి.
హరిహర క్షేత్రం నుంచి పరశురామ క్షేత్రం వరకు బయలుదేరుతున్న ఈ పాదయాత్రలో స్వాములందరికీ స్థైర్యము, ధైర్యము, ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలగాలని ఈసారి ఇక్కడి నుంచి పదకొండవ స్వామి మహాపాదయాత్ర స్వామి. గత పదకొండు సంవత్సరాల నుంచి ఇక్కడి నుంచి పాదయాత్ర బయలుదేరుతున్నాం స్వామి. స్వామి గురుస్వామి దైవమే స్వామి శరణం స్వామి, స్వామి శరణమయ్యప్ప.
ఐదోసారి పాదయాత్ర హరిహర క్షేత్రం శబరిమల వరకు సంక్షేమం స్వామి నడుస్తున్నాం.
ఆ. ఎన్ని రోజులు స్వామి పాదయాత్ర?
ముప్పై ఎనిమిది రోజులు స్వామి.
ముప్పై ఎనిమిది రోజులు. మళ్ళా రిటర్న్ ఎప్పుడు స్వామి?
నవంబర్ ఇరవై ఎనిమిది తారీఖు స్వామి.
నవంబర్ నవంబర్ ఇరవై ఏడు స్వామి.
ఇరవై ఏడు.
ఎండ రాని, వాన రాని, అయ్యప్ప అయ్యప్పనే దిక్కు అనుకోవాలి.
అంతే స్వామి, అంతే అంతే స్వామి
ఎంతమంది వెళ్ళేటోళ్ళకి జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా రండి స్వామి. స్వామి శరణం.
స్వామి స్వామి శరణం స్వామి.
స్వామి శరణం స్వామి. ఎన్ని సంవత్సరాలు అవుతుంది స్వామి?
మూడో సంవత్సరం స్వామి ఇది.
మూడో సంవత్సరం నడుచుకుంటానే.
నడుచుకుంటా స్వామి.
మంచిగా వెళ్తుందా స్వామి దర్శనం?
మంచి మంచి స్వామి, మంచి జరిగింది.
మంచిగా మంచి రండి స్వామి.
మంచి స్వామి, thank you స్వామి.
ఎండ వాన ఏదొచ్చినా ఆగేది లేదు, ఆగేదే లేదు.
అంత అయ్యప్ప అంత అయ్యప్ప ఆగే లేదు.
ఎండ మన అయ్యప్ప మనకుండు స్వామి.
స్వామి శరణం స్వామి.
పోతున్నా శబరికొండకి.
శబరికొండకు మహాపాదయాత్ర ఇది మూడోసారి వెళ్ళడం స్వామి. ఒకటి ఏంటంటే మన సనాతన ధర్మానికి మూలమైనది మన అయ్యప్ప స్వామి యొక్క పూజ మాలాధారణ.
ఆ, అవును.
మరియు ఈ యొక్క అయ్యప్ప మాలతోటి జాతికి, మతానికి, కులానికి మరియు ధనానికి అందరికీ ఒకే పద్ధతిలో ఒకటే ఆ దేవుడు అయ్యప్ప స్వామి చూపించే ఒక మహా అయ్యప్ప యొక్క భక్తి, ఈ భక్తిలో సాక్షాత్ అయ్యప్ప ఆయన ఎంతో ఆయన ఉండే మాలేసిన భక్తులు అంతే అని చెప్పి చూపిస్తుంటారు.
ఆ, అయ్యప్ప స్వామి. అయ్యప్ప.
భక్తి భక్తుల్లో అయ్యప్ప ఉన్నాడు. అయ్యప్పని భక్తులు, భక్తుడే అయ్యప్ప అన్నాగా ఈ అయ్యప్ప యొక్క దాంట్లో ఉంది స్వామి.
ఆ, అవును.
స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప,
స్వామియే శరణమయ్యప్ప,
స్వామి శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
గత ఆరేళ్ల నుంచి మన మహా పాదయాత్ర వస్తున్న స్వామి.
ఆరు సంవత్సరాల నుంచి ఎండ వాన అంటే ఎట్లా స్వామి?
అన్ని రాష్ట్రాలు పోతాం స్వామి.
దర్శనం మంచిగా ఉంటుందా?
మస్తు అవుతుంది.
ఈ రోజు నుంచి ఆరు దాకా నడుచుకుంటారు
మన వెయ్యి రోజులైనా అంటే సార్ మాకు సాక్షాత్ ఉండాలనే పోతాం.
అంతే.
ఏడికే నడవాల్సి మేము స్వామి.
చిన్న పాదం పెద్ద పాదం కాదు, ఇది మహాయాత్ర. మహాయాత్ర.
సాక్షాత్ నడుస్తాం స్వామి మేము.
ఇంత దయ ఉంటే ఇక్కడ నుంచి మన జన్మ ఏదైనా జన్మ అనుకోవాలి ఇక.
అంతే.
ఇక్కడ నుంచి అక్కడ దాకా.
తల్లిదండ్రులు అంటే
ఆ, శరణమయ్యప్ప. ఎన్నోసారి స్వామి పాదయాత్ర? మొదటిసారా? పద్దెనిమిది పడి పూజ అయిందా స్వామి? నాలుగు స్వామి
మాయాపూర్ అంతా
అంతా తండ్రి చేసుకుంటాడు. చల్లగా చల్లగా స్వామి మంచిగా. ఎన్నోసారి పాదయాత్ర?
నేను రెండోసారి సార్.
రెండోసారా? ఫస్ట్ సారి మంచి దర్శనం అయిందా స్వామి?
మంచి సార్.
ఇప్పుడు ఎన్ని రోజులు స్వామి మళ్ళా?
Forty one days.
Forty one days. జాగ్రత్తగా వెళ్ళి రండి స్వామి, దర్శనం మంచిగా. స్వామి ఏ శరణమయ్యప్ప. చూడండి ఏడుస్తుంది. చాలా కష్టం, చాలా అంటే చాలా కష్టం. Forty one days. Last సారి అయితే నేను కూడా మస్తు ఏడ్చిన మా స్వామి పోయినప్పుడు. అస్సలు ఎంత ధైర్యంగా ఉంటా అంటే అంత ధైర్యంగా ఉంటా, కానీ అదేందో పోయే టైంకి మటుకు చాలా ఏడుపు వచ్చేసింది.
అయ్యప్పలారా, అందరూ నన్ను క్షమించాలి. నేను ఏదైనా తెలిసి తెలియక వెనక ముందు మాట్లాడి ఉంటే వీడియోలో అండ్ నన్ను అందరూ క్షమించాలి. నాకు ఏదైనా తెలిసి తెలియక నేను మాట్లాడి ఉంటే. అండ్ అందరూ కూడా జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా రండి. ఇక్కడ నుంచి మన పాదయాత్ర మొదలైన అడుగు ఆ కేరళ శబరిమల కొండ ఎక్కి ఆ పద్దెనిమిది బంగారు పడిమెట్లు ఎక్కి ఆ అయ్యప్ప స్వామిని దర్శనం ఇచ్చుకొని నెయ్యాభిషేకం చేయించుకొని జాగ్రత్తగా మళ్ళీ ఎవరింటికి వాళ్ళు రావాలి స్వామి. అందరూ ఎదురు చూస్తూ ఉంటారు ఇంట్లో వాళ్ళు. జాగ్రత్తగా వెళ్ళండి దారి పొడుగునా. అండ్ మరిన్ని మంచి మంచి వీడియోలకు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.